Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇదైతే వెరీ స్మాల్ వ్లాగ్ అండి. ఏదో అట్లా చేశాను అండ్ మీకు కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను లేచి అరుణాచలంది ఒక చిన్న స్లోగా అట్లా పెట్టేస్తానండి. ఒక సిక్స్ సిక్స్ థర్టీ వరకు అలా ట్యాబ్లో వస్తూనే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ కదా, అంటే బ్రెయిన్ అంతా చాలా ఫ్రెష్గా ఉంటుంది. వన్స్ అది వినండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా లేచిన వెంటనే అయితే నేను కొంచెం వాటర్ తాగాను. మా తమ్ముడు లాస్ట్ టెన్ డేస్ తాగుతూ ఉండేవాడు. వాడు వెళ్ళాక కొంచెం లెమన్ హనీ ఉంటే ఇంకా అది కలిపేసి అయితే తాగుతున్నాను. ఇంక ఇది ఇలా చేశాక తాగేశాక ఇంకా ఫుడ్ పిల్లలకి లంచ్ బాక్స్, టిఫిన్, స్నాక్స్ ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇదన్నీ అయితే నేను వీడియో ఏమీ తీయలేదండి, ఎందుకంటే నార్మల్ ఫుడ్డే కదా, నేను ఏమీ స్పెషల్ చేయలేదు. అందుకని స్కూల్స్కి లంచ్ బాక్స్కి అయితే బీట్రూట్ రైస్ చేసేసాను. అండ్ టిఫిన్కి అయితే పునుగులు చట్నీ చేశానండి. పునుగులు చేసేటప్పుడు ఓన్లీ దాంట్లో అల్లంను మిర్చి వేస్తాను అంతే. అదే పునుగులు చేసేసాక కొంచెం అదే రుబ్బులో ఉల్లిపాయలు వేసేసి స్నాక్స్లా చేసేసి అయితే పిల్లలకి పెట్టేశాను. అండ్ అక్కడికైతే చట్నీ ఏం చేయలేదు, ఉల్లిపాయలతో ఉల్లిపాయ అదే ఆనియన్ వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు మా వారు ఎవరు పనికి వాళ్ళు వెళ్ళిపోయాక నేనైతే ఇంకా కొంచెం టీ పెట్టుకొని అయితే తాగుతున్నాను. యాక్చువల్గా నేను పొద్దున్నే తాగేస్తాను, బట్ వాటర్ తాగాను కనుక ఇంకా ఓకే పర్లేదు అనేసి చాయ్ తాగుతున్నానండి. లేకుంటే నేను లేచాక హాఫ్ వంట అయ్యేటప్పటికే చాయ్ తాగుతాను. సో ఇలా చాయ్ తాగేసాక కొంచెం అక్కడ ఏమైనా మనీ ప్లాంట్స్లో పాడైపోయిన లీవ్స్ ఉన్నా ఏమైనా ఉంటే అవన్నీ అయితే తీసేస్తూ ఉంటాను. ఇంకా ఈ చాయ్ తాగేసి కిచెన్ అంతా మొత్తం క్లీన్ చేసేసి బయటకైతే వచ్చినాను. ఈ బయట అయితే ఎంత గాలో అర్థం కావట్లేదండి. గాలి ఎప్పుడు తగ్గుతుందో కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి బయట అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా అదంతా వీడియో తీస్తే బాగోదు అనేసి ఫస్ట్ అయితే క్లీన్ చేసేసి తర్వాత మిగతా వన్స్ షేర్ చేసుకుంటున్నాను. ఇంత గాలికి ఇంకా దీపం పెడితే ఏమైనా ఉంటుందా అండి? అది చూస్తున్నారా, ధూప్ స్టిక్కే అస్సలు ఉండట్లేదు, అటు ఇటు ఊలిపో తూగిపోతూ ఉంది. అందుకే ఇంకా నేను జ్యోతి అట్లాంటిది పెట్టకుండా ఇలా దీప్ స్టిక్ ధూప్ స్టిక్ పెట్టేస్తున్నాను. అండ్ దూరం దగ్గర కూడా కొంచెం మంచి స్మెల్ వస్తుంది కదా, అందుకని. విపరీతమైన గాలి అండి. ఆ సౌండ్ చూస్తున్నారు ఎట్లా వస్తున్నాయో. డోర్స్కి లాక్ వేసుకోవాల్సి వస్తుంది, లేకుంటే డోర్స్ పగులుతాయేమో అని అనిపిస్తుంది. అంత ఎక్కువ అయితే గాలి వచ్చేస్తుందండి. ఇంకా బయట అంతా క్లీన్ చేసేసి కొంచెం ఒత్తేసి చాక్ పీస్తో అలా ముగ్గు పెట్టేసుకొని బయట వాటర్ పెట్టేసుకొని తులసమ్మ దగ్గర కొంచెం ధూపం ఫ్లవర్ పెట్టేసి దండం పెట్టుకొని అయితే ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంట్లో దీపారాధన అండి రెగ్యులర్గా అంతే. అండ్ ఈరోజు మండే కనుక కొంచెం శివలింగం పెట్టుకొని అయితే చేసుకున్నాను. టైం ఉంటే అన్నీ చదువుతాను, టైం లేకపోతే శివలింగం పెట్టి దండం పెట్టుకుంటాను అంతే.
దీపం అనేది నేను ఎవ్రీడే పెడతానండి, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. మరేం చేస్తాం, కుదరని కుదరనప్పుడు ఇంకేమీ చేయలేము. ఈ దీపం ఎంత ముఖ్యమో ఇంట్లో పిల్లలు, హస్బెండ్, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. అందుకనే కొంచెం లేట్ అవుతుంది కానీ తప్పదనమాట.
ఈ పనులన్నీ అయిపోయాక ఇంకా నా పనులండి, ఇంకా పనులు ఉన్నాయి. వంట చేయాలి, బట్టలు వాష్ చేయాలి, బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి, వంట చేయాలి. కొంచెం హైదరాబాద్లో ఎండెక్కుతుంది కనుక కొంచెం తొందరగా వాష్ చేస్తే ఎండుతాయి. నేను మొన్న చిన్న అంటే నాకు చిన్న ఫంక్షన్ ఉంది, దానికోసం అని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. కాటన్ది, చాలా బాగుందండి. ఇది సౌత్ ఇండియాలో తీసుకున్నాను, బట్ నేను మామూలుగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్ట్రేషన్ చేయించాలి. ఇది హ్యాండ్స్ ఏంటంటే ఫుల్గా ఇక్కడ వరకు వచ్చేసాయి అండ్ ఫుల్ లూజ్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆల్ట్రేషన్ చేయించుకోవాలంటే ఫిఫ్టీ రూపీస్ అయితే పక్కా తీసుకుంటారు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది స్టిచ్చింగ్ నేర్చుకున్నా బాగుండేది, చక్కగా మనమే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా, యాభై రూపాయలు అనవసరంగా దండగా అనేసి. ఇది అట్లీస్ట్ హ్యాండ్ అదే హ్యాండ్స్ ఆఫ్ కట్ చేసేసి స్టిచ్ చేసి ఇస్తారు. దానికి ఫిఫ్టీ తీసుకున్నారంటే ఓకే. సమ్టైమ్స్ ఓన్లీ అంటే సైజు జస్ట్ ఒక స్టిచ్ వేస్తారండి అంతే, దానికి కూడా యాభై రూపాయలు తీసుకుంటారు. కానీ తప్పదు కదా, అందుకనే ఇంకా ఇది ఇప్పుడు నేను స్టిచ్చింగ్కి వెళ్ళాలి. పనులన్నీ అయ్యాయి. ఇది స్టిచ్ చేసుకొని వచ్చేసి ఇది టైలర్కి ఇచ్చేసి వచ్చాక వంట చేయాలి, బట్టలు వాష్ చేయాలి, బట్టలు ప్రెస్ చేయాలి. ఇంకా ఆ టైం కల్లా మా అమ్మాయి వస్తుంది, మా అమ్మాయిని పికప్ చేసుకోవాలి. ఇట్లా ఉంటాయి పనులు. చూసే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఇంట్లోనే కదా ఉంటారు, ఖాళీగానే ఉంటారు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటారు. కానీ రెస్ట్ అయితే ఉండదండి. ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకి పొద్దుటి నుంచి రాత్రి వరకు పని ఉంటూనే ఉంటుంది.
అండ్ ఇక్కడ తమ్నైల్లో పెట్టినట్టుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనండి. ఈ మధ్యన మన హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో స్కామ్ జరుగుతుందని విన్నారు కదా పిల్లల విషయంలో. అంటే సరోగసి అని, నెక్స్ట్ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని, ఇట్లా అంటే పిల్లలు కావాలని హాస్పిటల్ వెళ్ళే వాళ్ళకి కొన్ని ప్రాసెస్ చెప్తారు. అది నేను ఇప్పుడు చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి అది చాలా క్లియర్గా తెలుసు. సో సమ్ ప్రాసెస్ ద్వారా పిల్లల్ని కనొచ్చు అనేసి అయితే డాక్టర్ దగ్గరికి డాక్టర్స్ని నమ్మి వెళ్తే వాళ్ళు ఒక నార్మల్ పీపుల్స్ దగ్గర కూడా లక్షలు లక్షలు డబ్బులు తీసుకొని వాళ్ళకి బేబీని చేతిలో పెడుతున్నారు. ఇంతకీ పోని పె ఇంత డబ్బు పోయినా సరే పిల్లలు ఏమైనా వాళ్ళు పిల్లలు అంటే అది కావట్లేదు. వాళ్ళ పిల్లలు కాకుండా చెప్పడం అయితే వాళ్ళ పిల్లలు అని చెప్పేసి వేరే వాళ్ళ పిల్లల్ని అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నారండి. చాలా ప్రాసెస్ ఉన్నది కదా, అంటే మేబీ మదర్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే పిల్లల్ని కనలేకపోతే కొన్ని ప్రాసెస్ ద్వారా తను మదర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆ ఛాన్స్ని మనం ఏంటంటే మనకి మంచి చేస్తారు కదా అని డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చాలా దారుణంగా జరుగుతున్నాయండి స్కామ్లు అయితే. ఇదే కాదండి, చాలా అంటే చాలా జరుగుతున్నాయి. డాక్టర్ విషయంలోనే కాదు, పెద్ద పెద్ద సిటీలో ఎడ్యుకేషన్ విషయంలో, డాక్టర్స్ విషయంలో, అపార్ట్మెంట్స్ విషయంలో, అన్ని విషయంలోనూ స్కామ్లేనండి. ప్రతి దాంట్లో కూడా మోసాలే తప్ప మోసం లేని జీవితం లేదండి. దేంట్లో చూడండి మోసాలే జరుగుతూ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే చాలా పేరెంట్స్ మోసపోయారు. పిల్లలు మా పిల్లలు మా రక్తం పంచుకున్న పిల్లలే పుడతారని అనుకుంటే తీరా చూస్తే వాళ్ళు ఎవరికో పుట్టే పిల్లల్ని తెచ్చి మీ పిల్లలు అని ఇచ్చేస్తున్నారు. అండ్ డిఎన్ఏ టెస్ట్ అంటే పుట్టిన వెంటనే డిఎన్ఏ టెస్ట్ ఏమి వాళ్ళు చెయ్యరు, తర్వాత తర్వాత అని చెప్పేస్తారంట హాస్పిటల్స్ వాళ్ళు చెప్పేస్తున్నారు. అండ్ బయట మనం డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలని అంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఏ హాస్పిటల్లో కూడా అంత తొందరగా అయితే డిఎన్ఏ టెస్ట్ చెయ్యరు. లాస్ట్ టైం అదే ఈ వీకేలండి, లాస్ట్ టైం కూడా కాదు, ఒక రాజస్థాన్ ఫ్యామిలీకి అట్లానే తెలిసింది. సంవత్సరం పాటు వాళ్ళ దగ్గరే మా పిల్ల మా పాప అనుకుని ఉంచేకుండే పాప ఫైనల్గా డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటే వాళ్ళ పాప కాదని తెలిసింది. హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టరే అక్కడ నుంచి ఫరారైపోయారు. అలా అని డాక్టర్స్ అందరూ ఇట్లా ఉంటారని అయితే నేను చెప్పనండి. నిజాయితీగా చాలామంది డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు చాలా కష్టపడి మని మనుషులు ప్రాణాలు కాపాడే రా డాక్టర్స్ కూడా ఉంటారండి. నేను అన్ని అంత డాక్టర్స్ని అయితే నేను అన్నాను. అండ్ ఇంకొక విషయం చెప్పాలా, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయో చెప్పాలండి, మన వల్లే వస్తున్నాయండి. ఎప్పుడైనా చూడండి, మోసం చేస్తారు, మోసపోయానంటే అంటే కొన్నిసార్లు అయితే I agree మోసపోతాం, బట్ కొన్నిసార్లు మాత్రం మనం చేసే మిస్టేక్స్ వల్లే మనం ఇలా మోసపోతూ ఉంటున్నామండి. ఏం అంటే దానికి రీజన్ చెప్తాను. నవే డేస్ ఒక ఫైవ్ ఇయర్స్ ముందు కరెక్ట్ ఏజ్కి టైం అయిపోయేది, పిల్లలు పుట్టేసేవారు, అంత హ్యాపీగా ఉండేది. బట్ ఇప్పుడు చూస్తున్నారా, అబ్బాయి అవనియండి అమ్మాయి అవనియండి, థర్టీ థర్టీ వన్ ఇయర్స్ వచ్చినంత వరకు పెళ్ళి అంటే ఇష్టపట్టుకోవట్లేదు. ఇప్పుడు ఆడపిల్లలకి థర్టీ వన్ ఇయర్స్ వచ్చినంత వరకు పెళ్ళి కాకపోతే ఇంకెప్పుడండి వాళ్ళ మదరు ఆ ఇదిని ఎంజాయ్ చేస్తారు. థర్టీ డేస్ థర్టీ ఇయర్స్ కన్నా మ్యారేజ్ చేసుకుంటే వెంటనే బేబీస్ని ప్లాన్ చేయట్లేదు, మళ్ళీ మేము ఎంజాయ్ చేయాలి అని కొంచెం గ్యాప్ ఉంచుకుంటున్నారు. థర్టీ ఫైవ్ ఇయర్స్కి పిల్లలు కావాలంటున్నారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్లాన్ చేస్తే వాళ్ళు థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు వెయిట్ చేసేసరికి పిల్లలు లేకపోయేసరికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మేము ఎంత ఖర్చు అయినా పెట్టేస్తాం, మాకు పిల్లలు కావాల్సిందే అని పెడుతున్నారు. సో డాక్టర్స్ ఏం చేస్తారండి, ఇదిగా చెప్పాలి అని అంటే థర్టీ ఇయర్స్ వరకు ఇద్దరు బేబీస్ని కనిస్తే బెస్ట్ అండి. ఆడవాళ్ళు హెల్త్ బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా, మనం ఎన్ని టెస్టులు చేయించుకున్నా, ఎన్ని ప్రాసెస్ ద్వారా పిల్లల్ని కన్నా సరే నేచురల్గా వచ్చే బేబీకి ఉన్నంత స్టామినా ఎనర్జీ మిగతా ఎలాంటి బేబీస్కి ఉండదండి. అంటే వేరే వాళ్ళని దీన్ని నెగిటివ్గా చూ చూడొద్దు, జస్ట్ చెప్తున్నాను. అంటే దీంట్లో పేరెంట్స్ కూడా మిస్టేక్ ఉందండి. ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇంటికి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉన్నదంటే ఒక సంబంధం వస్తే అట్లీస్ట్ ఆడపిల్లల్ని అడిగేవారు కాదండి. ఇప్పుడు సపోజ్ నా నా మా అక్క వాళ్ళు, మా ఇంట్లో కూడా చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, మా అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు, వీళ్ళందరూ కూడా సంబంధం వచ్చింది అని అంటే అబ్బాయిని చూడడం అంటే భయపడే వాళ్ళం, అంటే పేరెంట్స్ ముందు అబ్బాయిని ఏం చూస్తాంలే అని. ఇంకా వాళ్ళు పెళ్లి చేసుకోమంటే చేసేసుకోవడమే అంతే, దానికి మించి ఇంకేమీ లేదు. బట్ నవడేస్ ఏంటంటే పేరెంట్స్ మా అమ్మాయి వద్దంటుందండి, మా అమ్మాయికి అప్పుడే పెళ్ళి వద్దంటుందండి అని అంటున్నారు. పేరెంట్స్ కూడా చాలా మిస్టేక్ ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే ఫ్రీడమ్ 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 అనేసి పిల్లల్ని చెడగొట్టేస్తున్నారు. అలా అని నేను పేరెంట్స్ని బ్లేమ్ చేయట్లేదు, కొంతమంది వరకే అంటున్నాను. కొంతమందిని కూడా అనే రైట్స్ అయితే నాకు లేవు. బట్ అదేదో ఏవో సామెత ఉంటుందిలేండి, నాకు తెలీదు. సో టైం ఉండేటప్పుడే కొంచెం పిల్లల్ని మనం గైడ్ చేసుకుంటే బెస్ట్ అండి. వాళ్ళకి మంచి చెడు అనేది తెలీదు, మనం ఉండి గైడ్ చేసి వాళ్ళకి ఒక కరెక్ట్ ఏజ్లో మ్యారేజ్ చేస్తేనే మంచిది. లేకుంటే వన్స్ వాళ్ళు మన చేతి నుంచి దాటిపోయారంటే ఇంకా వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టమైపోతుంది. అండ్ ఇంక ఈ మధ్యన ఇంక ఇదొకటి చెత్త చెత్త రిలేషన్స్ అన్నీ వస్తున్నాయి, లివింగ్ రిలేషన్స్ అంట. వాళ్ళకు ఇంకా రెంట్ హౌసుల్లో కూడా ఉంటున్నారంట. ఎందుకు పనికొచ్చిన రూల్స్, ఎందుకు పనికొచ్చిన పద్ధతులు ఇవైతే నాకు అస్సలు అర్థం కావట్లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే మా పిల్లల్ని ఎలా పెంచాలో ఏంటో అని అయితే భయంగా ఉంటుంది. అంత దారుణంగా ఉంటున్నాయండి నవే డేస్. సో అందుకనే చెప్తున్నాను, ఒకరిని టీచర్స్ అని, స్కూల్స్ అని, డాక్టర్స్ అని బ్లేమ్ చేయడం కాదు. ఎందుకంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలండి. కరెక్ట్ టైంకి పెళ్ళిళ్ళు చేసుకొని కరెక్ట్ టైంకి పిల్లల్ని కొంటే ఎందుకు చెప్పండి, లక్షలు ఖర్చు పెట్టుకొని డాక్టర్స్ వెనకాతలు తిరగడం అనవసరం కదా. అందుకనే చెప్తున్నాను. బట్ నవడేస్ ఇట్లా చెప్పే వాళ్ళనే బ్లేమ్ చేస్తున్నారు కానీ ఎవరు కూడా వినట్లేదు అనమాట.
అండ్ ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, సో నేను ప్రతి వీడియోతో కూడా ఒక చిన్న క్రాఫ్ట్ అయితే మీతో షేర్ చేసుకోవడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి. యాక్చువల్గా నాకు అసలు ఖాళీ ఉండట్లేదు. ఈ పనంతా నాకు ఒక టూ అవర్స్లో అవ్వాల్సింది, వీడియో తీస్తే నాకు చాలా టైం పట్టేస్తుంది. అది వ్లాగ్స్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బట్ చాలా సింపుల్గా చెప్పేస్తారు, ఏముందిలే వీడియోసే కదా, యూట్యూబ్లో వీడియోస్ కదా అని. నా ఫేస్ చూస్తున్నారు మొత్తం డల్గా తయారైంది. ఇంకా క్లాత్స్ ఎండు ఉన్నాయి, అవి ఎండబెట్టాలి, అదే వాష్ చేస్తున్నాయి, అవి ఎండబెట్టాలి. ఓకేలేండి. హీరో లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో నేను అమ్మవారి పాదాలు మీతో షేర్ చేసుకున్నాను కదా. అండ్ ఈ వీడియోలో అయితే మీతో శంకు చక్రం నామం ఇది ఎలా చేసుకున్నాను అనేది మీతో వన్స్ నేను షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఏంటంటే నేనే వీడియో తీస్తూ క్రాఫ్ట్ చేయాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే వ్లాగ్ చేయడం అనుకోండి సింపుల్, అంటే ఎక్కడో ఒక దగ్గర కెమెరాని పెట్టేసి మొబైల్ పెట్టి మనం ఏదైనా పని చేయొచ్చు. బట్ క్రాఫ్ట్కి ఏంటంటే అలా అవ్వదు కదా. మనం ఇది చేసేటప్పుడు లైటింగ్ పడకూడదు, నీడ రాకూడదు, షేడో ఉండకూడదు, ఇవన్నీ ఏవేవో ఉంటాయి. అవన్నీ చేస్తే మాత్రం చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదండి, డల్గా కనిపిస్తుంది కదా. అందుకని నేను ఇంకా ఇవి చేసేటప్పుడు ఇవి వీడియో ఏమీ తీయలేదు. అండ్ ఇది ఎలా చేశాను అనేది అయితే మాత్రం నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను. బట్ వన్స్ అగైన్ అగైన్ మీతో షేర్ చేసుకుంటున్నాను, అప్పుడు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడు చేసుకుంటారు కదా అనేసి. సో దీనికోసం నేను ఏం చేశానంటే ఇలా కొంచెం స్ట్రాంగ్గా ఉండే కార్డ్బోర్డ్స్ అనేది నేను తీసుకున్నాను.
మనకి చాలా అంటే సమ్ గిఫ్ట్ కార్డ్బోర్డ్స్ వస్తాయి కదా, అవైనా లేకుంటే ఫ్లిప్కార్ట్ నుంచి ఏదైనా మన అమెజాన్ నుంచి ఏదైనా అంటే ఆన్లైన్ నుంచి మనం ఆర్డర్ పెట్టుకుంటాం కదా, దాని కార్డ్బోర్డ్స్ వస్తాయి కదా, అవైనా సరే. నేను మైక్ కూడా పెట్టుకోలేదు, వాయిస్ ఏమైనా డల్గా వస్తే సారీ. సో అలాంటి కార్డ్బోర్డ్ తీసుకున్నాను నేను. తీసేసుకొని ఏం చేశానంటే ఫస్ట్ వన్ రఫ్ పేపర్ పైన ఫస్ట్ ఏం చేశానంటే ఒక రఫ్ పేపర్ పైన శంకు, చక్రం, నామం మూడు కూడా డ్రా చేసుకున్నాను. పర్ఫెక్ట్ షేప్లో వచ్చేటట్టుగా డ్రా చేసుకున్నాను. ఆ అదే రఫ్ పేపర్ మీద నేను ఏదైతే డ్రా చేశానో అది కట్ చేసేసి షేప్ వైజ్ కట్ చేసేసి ఇలా ఆరెంజ్ పేపర్ పైన స్టిక్ చేసుకున్నాను అనమాట. ఇది ఆరెంజ్ చార్ట్ పేపర్. ఈ ఆరెంజ్ చార్ట్ పేపర్లో టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి చాలా థిన్గా ఉంటుంది, ఒకటి చాలా మోటాగా ఉంటుంది అనమాట, థిక్గా ఉంటుంది. నేను అలాంటి థిక్ పేపర్ అనేది తీసుకున్నాను. నాకు నచ్చింది కనుక నేను ఆరెంజ్, అంటే అది ఆరెంజ్ కాదు రెడ్ కాదు, కొంచెం మిడిల్లో ఉంటుంది అనమాట. సో నేను ఆ చార్ట్ పేపర్ అయితే తీసుకున్నాను. ఇది thick chart paper, thin chart paper అయితే కాదు. థిన్ చార్ట్ పేపర్ మీద అంటే చిన్న చిన్న డాగ్స్లా కనిపిస్తాయి, క్రాఫ్ట్ అనేది పాడవుతుంది అనమాట. సో థిక్ చార్ట్ పేపర్ తీసుకొని సేమ్ ఇదే షేప్ లాగా కట్ చేశాను. అంటే ఆల్రెడీ నేను రఫ్ పేపర్ పైన కట్ చేశాను కదా, దాన్ని ఈ చార్ట్ పేపర్ మీద పెట్టేసి పెన్సిల్తో డ్రా చేసేసి దీన్ని కట్ చేశాను. దీన్ని కట్ చేసేసిన తర్వాత ఈ కార్డ్బోర్డ్ ఉంది కదా, దీన్ని ఒక పెద్దగా రౌండ్ షేప్లో కట్ చేసేసి ఆ షేప్ పైన ఈ ఆరెంజ్ని మనం శంకుం లాగా కట్ చేసాం కదా, దాన్ని దానిపైన స్టిక్ చేసేస్తాం అనమాట. స్టిక్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉంటే బాగా అతుక్కుంటుంది కదా, అప్పుడు ఈ షేప్ ఎలా ఉందో దాన్ని బట్టి మనం ఆ కార్డ్బోర్డ్ని కట్ చేయాలి. కట్ చేసేటప్పుడు చాలా కష్టం ఉంటుందండి, ఎందుకంటే కార్డ్బోర్డ్ అనేది థిక్గా ఉండాలి. తిన్నగా ఉంటే కార్డ్బోర్డ్ అనేది నిలవదు కదా, ఇలా ఊగిపోతూ ఉంటుంది. బట్ థిక్గా ఉండే కార్డ్బోర్డ్ని ఇట్లా చిన్న చిన్న షేప్లో కట్ చేయాలి అని అంటే అది చాలా కష్టం, బట్ తప్పదు చేయాలి. మనకి మంచి క్రాఫ్ట్ కావాలంటే చేయాలి. సో దాని నెక్స్ట్ మన దగ్గర ఏ చమ్కీస్ ఉన్నా, ఏ కుందన్స్ ఉన్నా, ఎలాంటి బీడ్స్ ఉన్నా, పూసలు, చైన్స్ ఏమున్నా సరే అవన్నిటితోనే మనం ఈ రకంగా డెకరేట్ చేసుకోవచ్చు. సో నేను ఇలానే డెకరేట్ చేసుకొని మూడు చేసుకున్నాను అనమాట. దీనికైతే నామంకైతే గ్లిటర్ పేపర్ పెట్టానండి, white glitter paper and red glitter paper, చక్రం, నామం, శంఖం, ఇట్లా. ఇది ఎంత అందంగా ఉంటుందో తెలుసా. నేను పూజ చేసేటప్పుడు ఇవి సమ్టైమ్స్ పెడితే కొంతమంది నన్ను అడిగారు, ఇవి ఎలా చేశారు మాతో షేర్ చేసుకోండి అనేసి. నేను యాక్చువల్గా ఏంటంటే నాకు చాలా షేర్ చేయాలని ఉంటుందండి, బట్ నాకు అస్సలు కుదరదు. ఎందుకంటే నేను ఎక్కువ ఇంకా టూ డేస్కి టూ డేస్ కూడా నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇంకా అవి కూడా పెడుతూ ఉంటే నేను సిక్ అవుతాను. ఎందుకంటే నాకు ఇదే ప్రపంచం కాదు, నాకు ఇంకోటి ఉంది, అది నాకు మెయిన్. పిల్లలు, ఎడ్యుకేషన్, ఫుడ్ అన్నీ అనమాట. ఇంకా కంప్లీట్గాను నేను ఇంకా అటు ఇటు పరిగెట్టలేను. యూట్యూబ్
జస్ట్ ఒక ఫ్యాషన్ కోసం అప్పుడప్పుడు కొంచెం ఖాళీ ఉండేటప్పుడు ఇట్లాంటివి చేస్తుంటాను. అండ్ శ్రావణ మాసం కనుక మీకు యూజ్ అవుతుంది అనేసి అయితే మీతో వన్స్ ఇది షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ ఐడియాగా నచ్చుంటే ఒకసారి ట్రై చేయండి. ఇవి నేను చేసేసి టూ ఇయర్స్ అవుతుందండి. క్రాఫ్ట్ అవనియండి, ఏది అవనియండి, మనం వాడే విధానం బట్టి దాని లైఫ్ స్టైల్ అనేది అంటే దాని లైఫ్ అనేది ఉంటుందన్నమాట. టూ ఇయర్స్ అయినా సరే ఇట్లానే ఉంది, అస్సలు పాడవలేదనమాట. అంటే నేను ఏం చేస్తానంటే, ఓకే ఇంకొక విషయం మీరు అనుకోవచ్చు ఇది ఎలా అప్లై ఇది ఎక్కడ పెడతారు ఎలా పెడతారు అనేసి. యాక్చువల్గా నేను దీనికి ఏం చేశానంటే టూ బై టేప్ పెట్టేసి ఐస్ క్రీమ్ స్టిక్ అనేది స్టిక్ చేస్తాను. ఐస్ క్రీమ్ స్టిక్ మరి ఎంగిలి కదా అని అంటారు, ఇది ఆ ఐస్ క్రీమ్ స్టిక్స్ కాదులేండి, పిల్లలు క్రాఫ్ట్ స్కూల్లో అడిగారని ఐస్ క్రీమ్ స్టిక్స్ కొన్నాము అది అనమాట. సో దానికి ఈ గ్లిటర్ పేపర్ని అయితే స్టిక్ చేస్తామన్నమాట. ఈ గ్లిటర్ పేపర్ని స్టిక్ చేసేసాను. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్లాస్ ఉందనుకోండి, అంటే ఇది ఇంట్లో వాడే గ్లాసు ఇది కాదు, నేను చిన్న చిన్న కుండలు కొనుక్కున్నాను దేవుడి కోసం అని. దాంట్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ కుండలో రైస్ వేసేస్తాను అనమాట. రైస్ వేసేసి దీన్ని ఇలా స్టిక్ చేసేస్తాను, ఇలా ఉండిపోతుంది అనమాట. ఆ కుండలో రైస్ వేసినా లేదు అని అంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక వేసేసి ఇలా స్టిక్ చేసేస్తే అలా స్టిఫ్గా ఉండిపోతుందండి. అది నేను ఎక్కడైనా డెకరేట్ చేసుకుంటాను. ఇది ఒక డెకరేటివ్ పర్పస్గా నేను చేసుకున్నాను కనుక దేవుడి దగ్గరైనా లేదంటే బయట హాల్ దగ్గరైనా పూజలకి నాకు ఎక్కడ నచ్చితే అక్కడైతే నేను డెకరేట్ చేసుకుంటానండి. ఇవి చాలా అందంగా ఉంటాయి. నేనైతే చిన్న చిన్నవి బుజ్జి బుజ్జిగా ఉంటాయనే చేసుకున్నాను. మీకు పెద్దవి కావాలంటే మీకు కటింగ్స్లో కూడా ప్రాబ్లం ఉండదు. కార్డ్బోర్డ్ షీట్స్ ఉండి ఇంట్లో కుందన్స్ ఇవన్నీ ఉంటే మీరు పెద్ద పెద్ద కూడా చేసుకోవచ్చండి. అనవసరంగా కొనేసి అయితే డబ్బులు వేస్ట్ చేయకు చేయకూడదు. నన్ను అడిగితే మన చేతిలో ఆర్ట్ ఉండి ఆ వర్క్ తెలుసుంటే అన నన్ను అడిగితే బయట కొనడం వేస్ట్ అని అయితే అనుకుంటున్నాను. ఓకే, ఇంకా నా పప్పు కూడా అయిపోయింది, పోపు పెట్టాలి, ఇంకా మా అమ్మాయిని కూడా తేవాలి. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చి ఉంటుంది. నచ్చుంటే మాత్రం please like, share and subscribe. And last time వీడియోలో ఎవరో మిస్ అయ్యి ఉంటారేమో, నా వీడియో చూసేటప్పుడు మీకు కామెంట్స్ దగ్గర కొంచెం కామెంట్స్ వస్తాయి కదా, ఆ కామెంట్స్ దగ్గర టూ డాట్స్ ఉంటాయి అన్నమాట. లెఫ్ట్ సైడ్ అనుకుంటాను, లెఫ్ట్ సైడ్ టూ డాట్స్ ఉంటాయి. ఫస్ట్ డాట్కి కామెంట్స్ వస్తాయి, దాన్ని కొంచెం ఇట్లా సైడ్ చేస్తే హైప్ అని వస్తుంది. హైప్ అని చేస్తే నాకు కొన్ని పాయింట్స్ ఇస్తారు. ఆ పాయింట్స్ అమౌంట్ పోవడం అలా ఏమి కాదు. నా వీడియో కానీ నచ్చుంటే మీరు నాకు ఒక సెవెంటీయో హండ్రెడో థౌజండో అట్లా పాయింట్స్ ఇవ్వడం అన్నమాట, అంతే, దానికి మించి ఇంకేం కాదు. సో I hope మీ అందరికీ నచ్చుంటుంది. నచ్చి